పిల్లలు, ఈరోజు పిల్లలు మనము ఒక స్టోరీ చెప్పుకుందామా? మీకు చాలా స్టోరీస్ వచ్చంటే మీ కథలు వచ్చు మీకు. వచ్చారావా? ఈరోజు మనం ఒక స్టోరీ చెప్తున్నాం. చేతులు పెట్టు బంగారు కుశల్, చేతులు పెట్టు, సైలెంట్గా. The boy who cried tiger, పులి అని అరచిన బాలుడు. పేరేమి? పులి అని అని వెరీ గుడ్ అని అరచిన బాలుడు. నిశ్శబ్దంగా అందరూ క్లోజ్ your hands. మీరు సైలెంట్గా ఉంటే మీకు బాగా అర్థమవుతుంది. తేజు, మీరు నిశ్శబ్దంగా వినాలి, మళ్ళీ నేను అడుగుతాను ఈ కథని. అర్థమైందా? సైలెంట్గా ఉండండి, క్లోజ్ your hands, నిశ్శబ్దంగా ఉండాలి. Once once there was a boy who was bored watching over the village sheep grazing on the hillside. అంటే ఏమి? ఒకప్పుడు కొండపైన ఒక బాలుడు గొర్రెలను మేపుకుంటా ఉన్నాడు. గొర్రెలంటే షీప్ అంటారు, గొర్రెల్ని. అర్థమైందా? ఆ విధంగా అతడు గొర్రెల్ని మేపుకుంటా ఉన్నాడంట. మేపుకుంటా ఉంటే అతనికి విసుగ్గా ఉందంట. అతనికి గొర్రెలు మేపాలని ఇంట్రెస్ట్ లేదంట వానికి. వాడికి ఏమో విసుగ్గా ఉందంట. To entertain himself he shouted out, tiger, tiger, the tiger is chasing the sheep. వాడు ఊరికేనే పులే రాలేదంట. రాకపోయినా కూడా వీడు ఊరికేనే ఏమని అరిచినాడు? వాని సంతోషం కోసము పులి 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 పులిని గట్టిగా అరిచినాడు. ఎవరు? ఆ పిల్లోడు గట్టిగా అరిచే లోపల అప్పుడు when the villagers heard the cry, they came running up the hill to drive the tiger away. అంటే వాడు ఎప్పుడైతే గట్టిగా, చూడండి కనిపిస్తుందా, చూస్తున్నారా? వాడు గట్టిగా అరుస్తున్నాడు. ఒక నిమిషం నేను పైకి లేస్తాను, మీరు అట్లే కూర్చోండి పిల్లలు. వాడు ఎప్పుడైతే పులి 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 పులిని ఇట్లా గట్టిగా అరిచినాడంట, అరిచేటప్పటికి ఊర్లో ఉండే అరుపులు వినేసి ఊర్లో ఉండే గ్రామస్తులు తెలుసు కదా, గ్రామంలో ఉండేవాళ్ళు ఎవరు? ఎవరు నాన్న చేతులు కట్టుకో, ఎవరు గ్రామస్తులు? మన ఊర్లో ఉండేవాళ్ళు గ్రామస్తులు అంటాం. వాళ్ళు ఏం చేసినారంటే పెద్దగా దొనికట్లు, కత్తులు, కట్లు, పెద్ద పెద్ద కట్లు, దొనికట్లు ఎత్తుకొని ఎవరిని చంపడానికి కాదు నాన్న, పులిని.
ఆ అబ్బాయి అరిచినాడు కదా పులి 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 పులినని. గ్రామస్తులు ఎందుకు వచ్చినారంటే పులి ఏమో మేకల్ని గొర్రెల్ని తినేస్తా ఉంది అని చెప్పి ఎత్తుకొని పరిగెత్తుకొని వచ్చినారంట. But when they arrived they saw no tiger. The boy was amused seeing their angry faces. అంటే ఏమి, వాళ్ళు పరిగెత్తుకొని వచ్చినారు కదా కట్లెత్తుకొని వచ్చి చూస్తే అక్కడ పులి లేదంట. పులి లేకపోయేసరికి వాళ్ళకి కోపం వచ్చిందంట. వీడు ఊరికేనే అరిచినాడు కదా ఈ పిల్లోడు, పులి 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 పులినని. కానీ అక్కడికి వస్తే పులి లేదంట. వాళ్ళు చూసే కొందరికి వీడు వీనికి వింతగా అనిపించిందంట. అంటే వాళ్ళు కట్లు ఎందుకు ఎత్తుకొచ్చినారు నాన్న దివ్యశ్రీ? వచ్చినారు. కానీ వీడు వాళ్ళు వచ్చే లోపల వీడు ఇట్లా చూసి నవ్వుతా ఉన్నాడు ఆ పిల్లోడు. అర్థమైందా పిల్లలు? తర్వాత వచ్చి don't scream tiger, there is no tiger warned the villagers. They angrily went back down the hill. కాబట్టి వాళ్ళు ఎందుకు నువ్వు పిలిచినావు, ఇక్కడ వస్తే పులిందా లేదు కదా, ఎందుకు మమ్మల్ని పిలిచినావు నువ్వు, ఎందుకు పిలిచినావు నువ్వు, పులి లేనప్పుడు ఊరికనే ఎందుకు పిలిచినావు నువ్వు మమ్మల్ని అని కోపంగా పిల్ వాళ్ళ గ్రామస్తులందరూ మళ్ళా ఊర్లోకి వెళ్ళిపోయినారంట. అర్థమైందా? వెళ్ళిపోతే later the shepherd boy cried out once again, tiger, tiger, the tiger is chasing the sheep. వాళ్ళు అట్లా వెళ్ళిపోతానే మళ్ళీ వీడు గుమ్మన ఉండిండాలి కదా నాన్న పిల్లోడు. వాళ్ళు అట్లా పోయిరా లేదో చేతన వాళ్ళు ఆ గ్రామంలోకి పోయిరా లేదు. మళ్ళీ వీడు ఊరికేనే పులి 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 పులిని మళ్ళీ గట్టిగా అరిచినాడంట. అరిచే లోపల చూడండి వాడు ఎంత గట్టిగా అరుస్తున్నాడు. ఇక్కడ కూర్చొని చెట్టు దగ్గర కూర్చొని వాడు ఇక్కడ చూడండి, ఏడేడా ఈడ అరుస్తానంట, ఈడ ఈడ వాడు అరుస్తానంట చూడండి, పులి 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 పులిని అరిచినారంట. అర్థమైందా పిల్లలు? అప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి అందరూ. To his amusement he looked on as the villagers came running up the hill to scare the tiger away. As they saw there was no tiger, they said strictly, save your uh, frightened cry when there really is a tiger. Don't cry tiger when there is no tiger. అర్థమైందా? ఫ్రైటెడ్ అంటే భయ భయపడు, ఫ్రైటెండ్ అంటే భయపడు. తర్వాత వాళ్ళు మళ్ళా వచ్చినారంట పరిగెత్తుకొని. ఎక్కడికి?
ఫస్ట్ వాడు పులి నడిచినప్పుడు వచ్చినారు కదా అందరు కట్లు దొనికట్లు పులిని చంపేదానికి వస్తే వాడు నవ్వుతా వాళ్ళు చూసినాడు కదా, వాళ్ళు వెళ్ళిపోయినారు కోపంగా. మళ్ళీ వాళ్ళు అట్లా పోతానే మళ్ళీ ఊరికైనా పులి పులిని వీడు అరిచి మళ్ళీ గ్రామస్తులంతా వచ్చే కొందరికి మళ్ళీ వాళ్ళు చూసి వీడు ఏం చేసినాడు నానా తేజు ఏం చేసినాడు, నవ్వుతా ఉన్నాడంట. వాళ్ళు వచ్చినారని మళ్ళీ నానా వినోద్ మళ్ళీ నవ్వినాడంట. నవ్వే లోపల but the boy grinned at their words while they walked grumble grumbling down the hill once more. వాళ్ళు తిట్టుకొని పోతా ఉంటే వీనికి నవ్వు నవ్వుతా ఉన్నాడంట వీడు. వాళ్ళు తిట్టినారు కదా, ఏమ్రా ఇక్కడ పులి రాకపోయినా నువ్వెందుకు తప్పుడు మాటలు చెప్పినావని వాళ్ళు వీడిని అడగతా అంటే వీడు ఏం చెప్పాలి నానా, వీడు ఏదో ఒకటి చెప్పాలి కదా పాన్వి. అయినా వాడు ఏమీ చెప్పకుండా వాళ్ళు చూసి నవ్వుతా ఉన్నాడంట పిల్లలు. అప్పుడు one day the boy saw a real tiger sneaking around his flock. The jumped on his feet and cried out as loud he could, tiger, tiger! But the villagers thought he was fooling them again, and so they did not come to help. ఒకరోజు నిజంగానే నిజంగానే పులి వచ్చేసిందంట. వీడు మేకలు మేపుతా ఉన్నాడు కదా, గొర్రెలు, నిజంగానే పులి వచ్చేసిందంట. మేకలంతా పట్టి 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 తినేదానికి పరిగెత్తా ఉందంట. పులి గొంతు పట్టుకునేదానికి ఇట్లా దూరుతుందంట, అట్లా దూరుతుందంట, ఇట్లా పరిగెత్తుందంట. ఆ వచ్చిన ఆ పులి వచ్చే లోపల ఈ గొర్రెలన్నీ ఇట్లా పరిగెత్తి ఇట్లా చేయండి ఇట్లా దీంట్లోకి యాడికి చెట్టులోకి దూరుతా ఉన్నాయంట, పొదల్లోకి దూరుతా ఉన్నాయంట. ఎవరి నుంచి తప్పించుకోవడానికి? పులి నుంచి తప్పించుకోవడానికి. పులి దూరుతా ఉంది, మన గొంతు కొరికేసి రక్తం తాగేస్తుంది, మనల్ని చంపేస్తుంది అని పాపం ఈ గొర్రెలు పరిగెత్తా ఉన్నాయంట. అర్థమైందా? తర్వాత all sunset the villagers went looking for the boy who had not returned with his sheep. When they went up the hill they found him weeping. అర్థమైందా? సన్సెట్ అంటే సూర్యాస్తయ సూర్యాస్తయం. అర్థమవుతుందా పిల్లలు? సూర్యాస్తమయం అంటే ఇంకా సాయంత్రం అయిపోతా ఉంది పిల్లలు. ద సాయంకాలమైన గొర్రెలు ఇంటికి రాలేదంట, వాడు రాలేదంట. పిల్లడు సాయంత్రం అయితే ఇంటికి తోడుకొని వెళ్ళిపోవాలి కదా గొర్రెల్ని. అర్థమవుతా ఉందా? వాళ్ళు చూస్తా ఉన్నారంట. అప్పుడు there really was a tiger here, the black is gone. I cried out tiger but you did not come, he cried. నిజంగా ఇక్కడ పులి వచ్చింది. పులి వచ్చినప్పుడు ఏం చేసింది? అప్పుడే నీకు చెప్పినాను కదా నేను కథలో. ఏం చెప్పాను నేను? ఏం చెప్పాను?
నిజంగానే పులి వచ్చేసింది. అన్ని గొర్రెల్ని పరిగెత్తిపోతా ఉంటే కూడా వదలకుండా గొంతు కొరికి చంపేసి తినేసింది. ఎవరు? పులి. అన్ని గొర్రెల్ని తినేసింది అది. వీడికి భయం అయిపోయింది. ఎట్లా మనం ఇంటికి పోయేది? ఇంటికి పోతే మన అమ్మ మన నాన్న అడుగుతారు, గొర్రెలు ఏడపోయినాయి చేతనా ఏమైనాయని అడుగుతాడని వీడు.